నమ శ్రీమాత్రైన దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం రాహు కేతు గ్రహాల ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది కాలసర్ప దోషం వల్ల లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం రాహువు ఒక విధంగా ఆశకి కారణమవుతుంటాడు భూలోకం మీద ఉన్నటువంటి సర్వ సౌఖ్యాల మీద తనకి ఆధిపత్యం ఉంటుంది అన్ని ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు తనకే కావాలని ఆశతో ఉండడం జరుగుతుంది అంటే రాహుగ్రహ ప్రభావం ఎవరి మీద ఉంటుందో వాళ్ళకి విశేషమైనటువంటి ఆశ అలాగే విపరీతమైనటువంటి గర్వం కోపం అంటే మామూలుగా ఆరు దుర్గణాలు అంటారు కదా ఇవన్నీ కూడా అంతర్గతంగా రాహుగ్రహానికి అంతర్ లక్షణం అన్నమాట రాహు ఎప్పుడు కూడా హీరో కావాలనుకుంటూ ఉంటాడు అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తుంటాడు సో ఏది చేసినా కూడా ఇంటర్నల్గా తనకి స్వార్థం ఉంటుంది ఈ విధంగా రాహు ఆశ కోరికలు వీటి మధ్య ఎప్పుడు కూడా మానవుడు జీవిస్తూ ఉంటాడు అంటే రాహుగ్రహ ప్రభావం ఉన్నవాడు దానికి సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేవాడు కేతువు నిరాశ నిస్సృహ అలాగే జీరో లక్షణాలు ఎటువంటి కోరికలు ఉండవు ఒక విధంగా ఒక విధమైనటువంటి నిడారంభర యోగం సన్యాస యోగం లాంటిది అంటే అన్నీ తెదిస్తూ ఉంటాడు తన దగ్గర ఉన్న ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది దానికి వ్యతిరేకంగా రాహు ప్రతిదీ కూడా తనకు అక్కడ లేకపోయినా కావాలనుకుంటూ ఉంటాడు అది రాహు యొక్క లక్షణం ఇది కేతు యొక్క లక్షణం ఒక రాహు విధానంగా దేనన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు అది తన ఉన్న భావాన్ని కానీ తను కలిసినటువంటి గ్రహాన్ని కానీ ఆ భావ ఫలితాన్ని ఆ గ్రహ ఫలితాన్ని పెంచుతూ ఉంటాడు ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడు అయితే తన యొక్క రాహు యొక్క పాయిజన్ని అందులో కలిపి దాన్ని పెంచడం జరుగుతూ ఉంటుంది అంటే ఒక విధంగా ఇంటర్నల్ స్వార్థంగా పెరుగుతూ ఉంటుంది అయితే గురువు అలా కాదు గురువు కూడా ఎక్స్పెండ్ చేసే శక్తి ఉంటుంది గురువు ఏ భావంలో ఉంటే పంచమ భావంలో ఉంటే అధిక సంతానాన్ని ఇస్తాడు ధనస్థానంలో ఉంటే అధిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు అయితే రాహు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు అధిక ధనాన్ని ఇస్తాడు లాభస్థానంలో ఉన్నప్పుడు అధిక లాభాలు తెచ్చిపెడుతుంటాడు ఇందులో రాహు దాంట్లో అక్రమార్జన ఉంటుంది ఇతరులు యొక్క అంటే ఇతరులు నష్టపోవడం వల్ల వాళ్ళు ఏడవడం వల్ల బాధపడడం వల్ల వచ్చే లాభం రాహు వల్ల ఉంటుంది గురువు వల్ల ఇతరులు సంతోషంతో ఇచ్చే లాభం కలుగుతూ ఉంటుంది అయితే రెండు కూడా ఎక్స్పెండ్ చేస్తే చాలా తేడా ఉంటుంది గురువుకి ఐదవ దృష్టి ఉంటుంది తొమ్మిదవ దృష్టి ఉంటుంది అలాగే రాహు కూడా ఐదు తొమ్మిది దృష్టిలు ఉంటాయి సాధారణంగా ఈ ఐదు తొమ్మిది దృష్టిలు చాలా వరకు మంచి దృష్టిలు అంటూ ఉంటారు అయితే గురువు తన దృష్టిలో ఆ భావాన్ని రక్షిస్తూ ఉంటాయి రాహు ఆ భావాన్ని పాయిజన్తో నింపి ఇంకో విధంగా స్వార్థంతో నింపుతూ ఉంటాడు అది రాహు యొక్క ప్రభావం అయితే కేతు ఆ భావాన్ని తగ్గిస్తూ ఉంటాడు సప్తమ స్థానంలో కేతు ఉంటాడు వివాహం జరుగుతూ ఉంటుంది భార్య మీద ఇష్టం ఉండదు ఏ వ్యామోహాల మీద ఇష్టం ఉండదు ఈ విధంగా కేతు ఉంటాడు రాహు ఆపోజిట్గా వాళ్ళ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది సో మరి ప్రస్తుతం ఈ రాహు గ్రేతువుల సంచారం రాహు రాశిలో ఉంటూ గురువు యొక్క రాశిలో ఉండడం వల్ల అలాగే ఎటువంటి గ్రహాలతో కూడా కలయికలేదు రాహుకి కేవలం తను ఒక్కడే మీనరాశిలో ఉండి పూర్తి స్వతంత్రంతో తన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అలాగే కేతువు కూడా ఏ గ్రహంతో కూడా కలయకుండా సింగిల్గానే కన్యా రాశిలో ఉండడం జరుగుతుంది సో ఈ రెండు గ్రహాల ప్రభావం మరి వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని చర్చిద్దాం అలాగే దీని పరిహారం ఏ విధంగా చేసుకోవాలనే విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మకర రాశి వారికి తొమ్మిదిలో కేతువు మూడులో రాహువు ఒక విధంగా ఇది పెర్ఫెక్ట్ స్థానాలు రాహుకేతువులకి తొమ్మిదవ స్థానం అన్నది ముక్తి మోక్షాన్ని ఇచ్చే స్థానం అది ధర్మస్థానం పుణ్యస్థానం ఒక పుణ్యక్షేత్రం లాంటిది అక్కడ ఉన్నటువంటి కేతు పెర్ఫెక్ట్గా జాతకుని మోక్షం వైపు ముక్తి వైపు ఆధ్యాత్మిక చింతన వైపు నిజాయితీగా ఆలోచించడం ధర్మభావాన్ని కలిగి ఉండడం ఇవన్నీ కామన్గా కేతు భాగ్యస్థానంలో ఉండడం అన్నది జాతకుడు ధర్మం వైపు నడిచే ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఇది ఓకే ఒక ధర్మం వైపు నడడానికి కూడా జాతకుడికి ధైర్యం ఉండాలి అటువంటి ధైర్యాన్ని మూడో స్థానంలో ఉన్నటువంటి రాహు ఇవ్వడం జరుగుతుంది మూడో స్థానం ఆరు పది పదకొండులో ఈ రాహుగ్రహం అత్యంత బలవంతుడై ఉంటాడు మూడోది విక్రమ స్థానం సోదరి సోదరుల స్థానం మన యొక్క ఆలోచనలు ఇవన్నీ మూడో స్థానం బట్టి ఉంటాయి జాతకుడు ధైర్యంగా జీవితంలో నిలబడాలన్నా కష్టపడి పనిచేయాలన్నా వృత్తిలో సక్సెస్ సాధించాలన్నా మూడో స్థానం బలంగా ఉండాలి అక్కడ రాహు ఉండడం వల్ల జాతకుడు ఏదైనా ఒక బాగా సామర్థ్యం కలిగినటువంటి వృత్తిలో స్థిరపడే అవకాశం ఉంటుంది ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు సైన్యం అవ్వచ్చు క్రీడారంగం అనవచ్చు ఏదైనా కాంపిటేటివ్తో కూడుకొని ఉంటుంది సీక్రెసీ ఉంటుంది చాలా ఎక్కువ వేతనం కలిగి ఉంటారు అటువంటి వాడు రాహు అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ కాబట్టి అధునాతన పద్ధతుల్లో ఇప్పుడు వస్తున్నటువంటి సెల్ ఫోన్లు అవ్వండి ఇంటర్నెట్లు అవ్వండి ఇవన్నీ కూడా మరి రాహు యొక్క కారకత్వాల ద్వారా రావడం జరిగింది అంటే రాహు ఎప్పుడు కూడా అద్భుతమైన టెక్నాలజీ కారణమవుతుంటాడు ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు కల్పిస్తూ ఉంటాడు చిన్నదాన్ని పెద్ద చేస్తూ ఉంటాడు పెద్దదాన్ని ఇంకా అద్భుతాలు సృష్టిస్తూ ఉంటాడు సో ఈ విధంగా రాహు జాతకుని విశేష ధైర్యవంతుడిగా ఎంతటి కష్టాన్ని ఎదుర్కొనే శక్తిని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది సో ఈ విధంగా ఎవరైతే ఈ మకర రాశి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు పోటీ పరీక్షలు రాస్తున్నారో వాళ్ళు ఉన్నటువంటి స్థాయికన్నా ఉన్నత స్థాయి ఉద్యోగం కొరకు చేస్తున్న వారికి మాత్రం ఇది గ్రాండ్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది తనకన్నా తక్కువ స్థాయి ఉద్యోగం ప్రయత్నించేస్తాం మాత్రం ఇది పెద్దగా సహకరించే అవకాశం లేదు బట్ ఏనప్పుడు కూడా జాతకుడు ధైర్యంగా ముందుకు వెళతాడు కేతువు తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల జాతకుడు అనేక విషయాలు కొత్త విషయాలు తెలుసుకుంటా ఉంటాడు ఎక్కువగా ధర్మ ప్రచారాన్ని చేయడం ధర్మంగా నడవడం ఒక పాపభీతి ఏ పని చేద్దామన్నాయో అనిపిస్తూ ఉంటుంది ఏ చెడ్డ పని చేయలేకపోతుంటాడు ఎవరికి అన్యాయం అపకారం చేయలేకపోతుంటాడు సాధారణంగా ఈ మకర రాశివారు జీవితం చాలా ప్రాక్టికల్గా ఉంటుంటారు వీళ్ళ మీద అంటే వీళ్ళ జీవితాన్ని ఎలా గడుపుతున్నారు ఎలా మెయింటైన్ అవుతున్నారని వీళ్ళ దృష్టి అందరి దృష్టి కూడా వీళ్ళ మీద పడతా ఉంటుంది అన్నమాట సో ఆ కారణం వల్ల ఏంటంటే జాతకుడు ఏమాత్రం అభివృద్ధి చెందినా ఇతరులు వాడిని తొక్కే ప్రయత్నం చేస్తూ ఉంటారు అనమాట ఏదో ఒక మంచి ఉద్యోగం వచ్చినా చూడలేరు ఒక మంచి బట్టలు కట్టుకున్నా చూడలేరు ఒక మంచి వాహనం కొనుక్కున్నా చూడలేరు ఎంతసేపు కూడా ఈ మకర వాడు అట్టడుగునే ఉండాలి జీవితంలో పైకి రాకూడదు ఇబ్బందులు పడుతూ ఉండాలి ఎప్పుడు మన చేతి కింద ఉండాలి మనం చెప్పినట్టే వింట వినాలి అని ఈ రాశివారి మీద మిగతా వారు పెద్దనం చేస్తుంటారు అది ఎవరన్నా అవచ్చు తల్లిదండ్రులు అవచ్చు అన్నదమ్ములు అవచ్చు యజమాని అవ్వచ్చు సో ఈ విధంగా ఈ రాశి వాళ్ళు స్ట్రగుల్ పడుతూ ఉంటారు అన్నమాట ఇప్పుడు కూడా ఉన్నదాన్ని కూడా అనుభవించలేకపోతుంటారు అటువంటి వారికి ఈ మూడో స్థానంలో ఉన్నటువంటి రాహు ఒకేసారి ప్రజా చైతన్యం వచ్చి తిరగమన్నట్టుగా మరి ఉండడం జరుగుతూ ఉంటుంది ఇప్పటిదాకా అణిగి మణిగి ఉన్నవాడు ఒకేసారి విజృంభించి తనలో ఉన్నటువంటి టాలెంట్ను రుజువు చేసుకొని అందరికన్నా నేనే గొప్పవాణ్ణి అని రుజువు చేసే విధంగా తన యొక్క ప్రతిభని సాధించుకునే అద్భుతమైనటువంటి టైము ఈ తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల అందరూ ఆశ్చర్యపడే విధంగా అతి త్వరలో ఈ మకర రాశి వారు అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది దానికి కేతు యొక్క ధర్మపాలన భగవంతుని అనుగ్రహం తోడవుతుంది కాబట్టి ఖచ్చితంగా మరి ఈ మకర రాశి వారికి ఒక విధంగా భగవంతుని యొక్క కృపతో అదృష్టంతో వాళ్ళు స్వయం కృషితో ఖచ్చితంగా జీవితంలో పైకి రావడం మొదలైంది రాహు కేతు గ్రహాల ప్రభావానికి లోనేప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకుంటే ఆ గ్రహాలు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం అయితే రాహుగ్రహం ఒక విధంగా తాంత్రిక గ్రహం అందువల్ల తాంత్రిక దేవతలైనటువంటి దశ మహావిద్యలో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల వాటిని కొలచడం వల్ల ఆ ఆలయాలు దర్శించడం వల్ల రాహు తొందరగా మనకి అనుకూలించే అవకాశం ఉంది అయితే సాధారణ మానవుడికి ఆ దశ మహావిద్యలో ఉన్నటువంటి అమ్మవారిని పూజించడం కానీ వాటిని ధ్యానించడం లేదంటే వాటిని మగ పూజ చేసుకోవడం అలాంటి కార్యక్రమాలు చాలా వరకు చాలామందికి అందుబాటులో ఉండవు అయితే ముఖ్యంగా ఈ దశ మహావిద్యలో ఉన్నటువంటి దేవతల్ని సరైనటువంటి గురువు లేకుండా ఆరాధించడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉండదు అయితే ఏంటంటే అటువంటి దేవాలయాలు ఉన్నప్పుడు దగ్గరలో ఉన్నప్పుడు లేదనుకోండి దక్షిణ కాళి మహాకాళి కనకదుర్గ ఇలాగ శక్తి స్వరూపాలతో ఉన్నటువంటి దేవతలు ఇది సింహం మీద అలాగే పులి మీద ఉన్నటువంటివి సోలం ధరించి ఉన్నటువంటి దేవతలు వీళ్ళని మీరు ఆరాధించడం వల్ల ఏమి ఊరికే ఏమి ఎక్కువ చేయగలదు ప్రతి శుక్రవారం రోజు వీలైతే ఒక ఎనిమిది శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి దర్శించడం వల్ల ఖచ్చితంగా మీకు రాహు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది అలాగే కేతు ఇంకా అందరికీ తెలిసిందే ఎంతమందిని పూజించినా ఎటువంటి ఫలితం రాదు కానీ కేవలం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల కేతువు తొందరగా అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది అంటే కేతు అంటూ అనుగ్రహించాడంటే మిగతా గ్రహాలు ఏది కూడా ఇవ్వలేనటువంటి ఫలితాన్ని లాభాన్ని కేతుగ్రహం ఇవ్వగలడం కావాలి విఘ్నేశ్వరుణ్ణి ముఖ్యంగా సంకటహర చతుర్థి అలాగే వినాయకుడిని గరికతో అర్చించడం లేదంటే గణపతి హోమం లేదంటే వినాయకుడు టెంపుల్లో ఉండ్రాలు ప్రసాదంగా పెట్టి పంచిపెట్టడం ఎప్పుడూ కూడా ఇలాంటి సింపుల్ రెమెడీస్తో మరి రాహుకేతువుల యొక్క అనుగ్రహానికి పాత్రలు ఇవ్వడం మంచిది ఒక విధంగా రాహు అనుగ్రహిస్తే ఎవ్వరూ ఇవ్వలేనటువంటి అఖండ ఐశ్వర్యాన్ని రాహుగ్రహం ఇవ్వడం జరుగుతుంది అలాగే కేతు ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం కేతు గ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది ఒక ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి చెందాలన్నా శాశ్వత కీర్తి పొందాలన్నా కేతుగ్రహాన్ని ఫాలో అవ్వాలి అలాగే మెటీరియలిస్టిక్ వరల్లో అపర కుబేర్లుగా మారాలంటే రాహుగ్రహాన్ని ఫాలో అవ్వాలి సో ఏదైనా నిజాయితీగా న్యాయంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ గ్రహమైనా అనుగ్రహించే అవకాశం ఉంటుంది స్వస్తి